ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని పెద్దపల్లిలో ర్యాలీ నిర్వహించారు. ఐటీఐ గ్రౌండ్స్ నుంచి మొదలైన ఈ ర్యాలీ అయ్యప్ప దేవాలయం వరకు కొనసాగింది. అనంతరం అయ్యప్ప దేవాలయం సమీపంలోని కూడలి వద్ద మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్యాధికారి అరుణకుమారి మాట్లాడుతూ పొగాకు వాడకం ద్వారా ప్రజల ఆరోగ్యాలు దెబ్బతింటాయన్నారు. అంతేకాకుండా ఊపిరితిత్తులు చెడిపోతాయని, క్యాన్సర్ బారిన పడే ప్రమాదముందని హెచ్చరించారు. ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని పొగాకు వాడకానికి దూరంగా ఉండాలని అవగాహన కల్పించాలని పిలుపునిచ్చారు.
ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాము. ఇదేంటంటే ప్రజలందరికీ ఈ అవగాహన కల్పించడం కోసం. ఏంటంటే పొగాకు ఉత్పత్తులు వాడడం ద్వారా మన ఆరోగ్యం ఖరాబ్ అయిపోతుంది. ఒకటి మనం ఆ పొగాకును పట్టుకున్న దగ్గర నుండి, అంటే చెయ్యి మొదలుకుంటే మనం పీల్చినప్పుడు, అంటే గాలి మనం స్మోక్ చేసినప్పుడు మనం ఏదైతే ఊపిరితిత్తుల్లోకి వెళ్తుందో ఆ గాలి గొట్టాలు, తర్వాత ఊపిరితిత్తులు కూడా ఖరాబ్ అయిపోతాయి. మామూలు ఖరాబ్ అవటం కాదు, క్యాన్సర్ కూడా దారి తీస్తాయి. గుట్కా, పాన్ మసాలా ఇట్లాంటివన్నీ చేతిలో నలుచుకొని తింటా ఉంటారు కదా. సో అప్పుడు కూడా ఆ చేతి దగ్గర మొదలుకుంటే కనుక మనం అన్నవాహిక, తర్వాత మల విసర్జన చేసే దారి వరకు కూడా ఎక్కడైనా కూడా క్యాన్సర్స్ రావచ్చు. కాబట్టి ఇన్ని అనర్థాలు ఉన్నటువంటి ఈ ఉత్పత్తిని ఏదైతే పొగాకు ఉందో.